కళ్యాణ్ తనూజ ఫ్యాన్స్కి అయితే ఒక గుడ్ న్యూస్, ఒక మంచి అప్డేట్తో వచ్చాను. కళ్యాణ్ తనుజాని ఇష్టపడే వాళ్ళైతే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోనైతే ఎండ్ వరకు అయితే చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఈ రోజైతే BB ఉత్సవం అయితే షూటింగ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇందాకే కళ్యాణ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా అయిపోయింది. షూటింగ్కి కళ్యాణ్ తనుజ ఇద్దరు కూడా వచ్చారు. ఇంకా చాలా మంది తనుజ రాలేదా, కళ్యాణ్ రాలేదా, వాళ్ళు వస్తున్నారా లేదా, ఇవే క్వశ్చన్స్ అడుగుతున్నారు. కళ్యాణ్ తనుజ ఇద్దరు కూడా షూటింగ్కి వచ్చారు. ఇందాకే కళ్యాణ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా షూట్ అయితే కంప్లీట్ కాలేదు. ఓకేనా? అసలు కళ్యాణ్ తనుజ లేకుండా BB ఉత్సవం ఎట్లా ఎలా షోని రన్ చేస్తారండి? ఒక విన్నర్ని రన్నర్ని లేకుండా BB ఉత్సవం అంటేనే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఆ సీజన్ నైన్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తర్వాత ఉన్న ఉత్సవంకి వస్తారు. సేమ్ ఎలాగైతే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మనం ఒక గెట్ టుగెదర్ పార్టీ లాగైతే పెట్టుకుంటాం కదా, సేమ్ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా BB ఉత్సవం అని చేసేదే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ కంటెస్టెంట్స్ అందరూ ఒక్కసారి మీట్ కావడానికి, అందరు కలుసుకోవడానికే ఈ BB ఉత్సవం అనేది చేస్తారు. అలాంటిది విన్నర్ కళ్యాణ్ రావట్లేదంట, తనుజ రావట్లేదంట, వస్తున్నారా లేదా కళ్యాణ్ తనుజ, ఇవన్నీ నెగిటివ్ నెగిటివ్ చేయడానికి కొంతమంది ట్రై చేస్తుంటారు. అవన్నీ నమ్మకండి. కళ్యాణ్ తనుజ ఖచ్చితంగా BB ఉత్సవం ప్రోగ్రాంలో ఉన్నారు, ఉంటారు కూడా. వాళ్ళు లేకుండా షో అయితే రన్ కాదు. ఇంకో ఇంకా కొన్ని అయితే మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. రీసెంట్గా తనుజ గారికి అయితే అల్టిమేట్ రియాలిటీ స్టార్ అనే అవార్డు అయితే వచ్చింది తనుజ గారికి. కంగ్రాట్స్ తనుజ గారికి మన ఛానల్ తరపు నుండి కంగ్రాట్స్ అయితే చెప్తున్నాం. ఇంకా కళ్యాణ్ తనుజ గురించి కొంచెం సేపు మాట్లాడుకుందాం. ఇద్దరు చాలా బాగున్నారు కళ్యాణ్ అండ్ తనుజ. లేటెస్ట్గా కొన్ని కొన్ని వాళ్ళిద్దరూ ఇన్స్టాలో స్టోరీ మెన్షన్ చేస్తున్నారు కదా, ఇన్స్టా స్టోరీ పెడుతున్నారు ఇద్దరు, ఒకరి తర్వాత ఒకరు యాస్టీజ్గా అవే స్టోరీస్ పెడుతున్నారు. సో ఇద్దరు కలిసే వెళ్ళారు ఆ కాఫీ షాప్కి. కాఫీ షాప్ అయితే ఒకటేలాగైతే ఉంది, ఇటు తనుజ పెట్టిన స్టోరీలో అటు కళ్యాణ్ పెట్టిన స్టోరీలో ఇద్దరైతే మరి కలిసే వెళ్ళారా? నేనైతే కలిసే వెళ్ళారు. పిక్స్ వేరే వేరేగా తీసుకొని ఒకరోజు తనుజ స్టోరీ పెట్టడం, ఒకరోజు కళ్యాణ్ స్టోరీ పెట్టడం జరిగిందని అయితే నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరేమంటారు ఒకసారి కామెంట్ అయితే చేయండి. అది స్టార్ బక్స్ ఆ ఆ లోగో అయితే ఉంది కాఫీ మీద. అది ఆ షాప్లో మాత్రం, ఆ కాఫీ షాప్లో మాత్రం మనం చుట్టూ చూసుకున్నా కూడా సేమ్ ఇద్దరు పెట్టిన స్టోరీలు అయితే సేమ్ ఉన్నాయి. ఇద్దరు కలిసే వెళ్ళి కాఫీ షేర్ చేసుకున్నారేమో అని ఒక చిన్న డౌట్. ఎందుకంటే తనుజ ఒక చిన్న వీడియో క్లిప్ అయితే పోస్ట్ చేసింది. సో ఆ వీడియో క్లిప్ తను ఇన్స్టా స్టోరీలో అయితే పోస్ట్ చేయలేదు, మేబీ వాట్సాప్ గ్రూప్స్లలో షేర్ చేయొచ్చు. అదైతే వీడియో బయటికి అయితే వచ్చింది. కొంతమంది తనుజ ఫ్యాన్ పేజెస్ వాళ్ళైతే ఆ వీడియో అయితే షేర్ చేశారు. అందులో ఆ వీడియోలో అయితే ఒక కప్పు పక్క పక్కకి ఉంటుంది, ఇంకో కప్పు మళ్ళీ తను తీసుకొని వస్తారు. ఆ వెయిటర్ ఎవరైతే ఉన్నారో తను తనుజ అంటుంది స్పెషల్ కాఫీనా అని తీసుకుంటుంది. తను అంటాడు ఇద్దరికి అని సైగ చేస్తాడు. ఇద్దరికి సైగ కాదు, చెప్తాడు ఇద్దరికి అని చెప్తాడు అనమాట. సో అక్కడ చిన్న డౌట్ ఏంటంటే మేబీ ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు అని అయితే డౌట్. మీరేమంటారు? మీరు ఆ వీడియో చూసారా? చూస్తే ఒకసారి కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. వాళ్ళు మంచిగా ఉన్నారు, కొన్ని ఫ్యాన్స్ మాత్రం కొట్టుకోవడం మాత్రం ఎందుకు ఆపట్లేదు అదైతే అర్థమే కావట్లేదు. ఏదో ఆర్ట్ జరుగుతున్నట్టు ఇద్దరు ఇటు కళ్యాణ్ ఫ్యాన్స్ తనుజ ఫ్యాన్స్ ఎందుకు కొట్టుకుంటున్నారో ఏమో. వాళ్ళిద్దరు చాలా బాగున్నారు, చాలా చక్కగా ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగారు. అది కలిసే వెళ్ళారా కలిసే వెళ్ళారా వేరు వేరు వెళ్ళారా, కానీ చుట్టూ చూస్తే అయితే ఇద్దరు పక్క పక్కనే ఉన్నట్టే ఉంది. ఏదైతే తనుజాకి అవార్డు ఫంక్షన్ జరిగిందో ఆ అవార్డు ఫంక్షన్లో మీరు కనిపెట్టారో లేదో, తనుజ శారీ మంచిగా వైట్ కలర్, కళ్యాణ్కి ఇష్టమైన వైట్ కలర్ శారీతో అవార్డు తీసుకుంది. తర్వాత కళ్యాణ్ కూడా స్టోరీ పెట్టాడు స్టార్ బగ్ది. ఈ ఫ్యాన్స్ ఇద్దరిని ఇష్టపడే ఫ్యాన్స్ మాత్రం రకరకాలుగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇటు కళ్యాణ్ తనుజని ఇష్టపడే ఇద్దరు ఫ్యాన్స్ మాత్రం తనుజకి అవార్డు వచ్చింది కాబట్టి తనకి సింబాలిక్గా ఉండడానికి క్వీన్ స్టార్ బగ్ దాని మీద క్వీన్ వస్తుంటుంది కదా, ఒక అమ్మాయి ఫోటో వచ్చి దాని మీద కిరీటం పెట్టినట్టు, అందుకని కళ్యాణ్ ఈ ఈ స్టోరీలో ఈ పోస్ట్ చేశాడు అని ఫ్యాన్స్ అనుకుంటున్నారనమాట. కానీ వాళ్ళిద్దరైతే కలిసే కాఫీ షాప్కి అయితే వెళ్ళారు, కాఫీ కలిసే తాగారు. ఇట్లా మాట్లాడుకోవడం మనం వాళ్ళిద్దరిని ఇష్టపడుతున్నాం కాబట్టి మనకి చాలా నచ్చుతుంది. కానీ తనుజాని మాత్రమే ఇష్టపడే వాళ్ళు, కళ్యాణ్ని మాత్రమే ఇష్టపడే వాళ్ళకి ఇట్లాంటి మాటలన్నీ నచ్చవు. నచ్చకనే ఇద్దరిని ఇంకా కొంచెం విడదీయాలని నెగిటివ్ స్ప్రెడ్ చేయడము, నెగిటివ్ కామెంట్స్ చేయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళిద్దరిని దగ్గరగా అబ్జర్వ్ చేస్తే మాత్రం తనుజ ఇన్స్టా స్టోరీ పెట్టిన తర్వాత సేమ్ తను ఏదైతే పెట్టిందో దానికి దగ్గరగా ఉండేటట్టు కళ్యాణ్ పెడుతూనే ఉంటాడు స్టోరీ. వాళ్ళిద్దరూ మనకి చెప్పడానికి ట్రై చేస్తున్నారు, మేమిద్దరం కలిసే, మేమిద్దరం క్లోజ్గానే ఉన్నాము, మేము మంచిగా ఉన్నాము, ఆల్రెడీ స్టోరీ మెన్షన్ చేసి చెప్పిండు కళ్యాణ్. ఇంకా ఈ చిన్న చిన్న హింట్స్ అయితే వాళ్ళైతే మనకి ఇస్తున్నారు మనకిస్తున్నారు చిన్న చిన్న హింట్స్ ఇస్తున్నారు. నిన్న తనుజ అయితే మంచిగా వైట్ కలర్ శారీతోని అవార్డు అయితే తీసుకుంది. సో వైట్ కలర్ ఎవరికంటే ఇష్టం? కళ్యాణ్. కానీ వైట్ కలర్ శారీలో తనుజ కూడా చాలా చాలా బాగుంది. ఆ అవార్డు ఫంక్షన్లో ఆ లైటింగ్స్ చీర మాత్రం చాలా బాగుంది. ఇంకా కళ్యాణ్ తనుజాని మనం ఇష్టపడుతున్నాం కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి ఒక స్టేజ్ పైన ఉంటే చూడాలి అని మనకి ఇష్టం. సో ఇప్పుడు BB ఉత్సవం అయితే షో అయితే స్టార్ట్ అయింది, అంటే షూటింగ్ స్టార్ట్ అయింది. ఇంకా షూట్ అయితే కంప్లీట్గా కాలేదు. షూట్ షూట్ అయిపోయినాక మనం కళ్యాణ్ ఏ సాంగ్కి డ్యాన్స్ వేశారు, ఎవరెవరు ఎంత ఎవరెవరు వచ్చారు, ఎవరైనా వర్క్ మీద ఎవరైనా మిస్ అయ్యారా అనేది మళ్ళీ మనం తర్వాత ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ఇది ఎట్లా ఉంటుందంటే బిగ్ బాస్కి వచ్చిన వాళ్ళకి వన్ ఇయర్ వరకు ప్రతి ఒక్క షోకి అయితే కంపల్సరీ రావాలి. వాళ్ళు పిలిచినప్పుడు ఎప్పుడైతే స్టార్ మా వాళ్ళు పిలుస్తారో బిగ్ బాస్ ఏ బిగ్ బాస్ అయినా సరే వన్ ఇయర్ అగ్రిమెంట్ రాపించుకుంటారు వాళ్ళు ముందే, మేము పిలిచినప్పుడు రావాలని. కానీ వాళ్ళకి ఎవరు వస్తే మంచిగా టీఆర్పీ రేట్ పెరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకి ఒక టెన్ మెంబర్సే కావాలి, ఒక ఫిఫ్టీన్ మెంబర్సే కావాలి అనుకుంటే ఆ ఫిఫ్టీన్లో ఆ టెన్ మెంబర్స్లో ఎవరు వస్తే టీఆర్పీ రేటు బద్దలవుతుందో చూసుకొని మరీ సెలెక్షన్ చేస్తారనమాట వాళ్ళు. ఇంకా అంటే ఎవరిని బట్టిగా అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్న వాళ్ళు కూడా వస్తారు, కానీ ఎవరు వస్తే ఎక్కువ టీఆర్పీ వస్తుంది చూసుకొని మరీ స్టార్ మా వాళ్ళైతే వాళ్ళని తీసుకొని వచ్చి BB ఉత్సవంలో అయితే కూర్చోబెడతారు. ఇంకొకటి ఏంటంటే మనం సంక్రాంతి ఈవెంట్లో కూడా చూసినాం అనమాట, ఎక్కువ అన్ అందరిని ఏం తీసుకురాలేదు, అక్కడ ఇంపార్టెంట్ ఎవరెవరు వాళ్ళని తీసుకొని వచ్చిండ్రు, అక్కడ ఇంపార్టెంట్ ఎవరెవరు వాళ్ళని మాత్రమే పిల్ పిలవడం జరిగింది. స్టార్ మా వాళ్ళకి కావాల్సింది కూడా అదే, టీఆర్పీ. టీఆర్పీ ముఖ్యం మనకి, ఎవరు వస్తే టీఆర్పీ పీక్స్లో వెళ్ళిపోతుంది అని వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. సో దాని ప్రకారమే వాళ్ళు వాళ్ళైతే ప్లాన్ చేసుకుంటారు, ఎవరెవరు వస్తే మంచిగా టీఆర్పీ పెరుగుతుందో వాళ్ళనే పిలిపిస్తారు. అందులో మెయిన్ కళ్యాణ్ తనుజ వాళ్ళు లేకపోతే టీఆర్పీ ఎలా వస్తుంది BB ఉత్సవానికి? అందుకని BB ఉత్సవం స్టార్ట్ అయింది, మంచిగా షూటింగ్ స్టార్ట్ అయింది. షూటింగ్ దగ్గర నుంచి కొన్ని క్లిప్స్ కూడా బయటికి రావడం జరిగింది. కళ్యాణ్ డ్యాన్స్ది కూడా చిన్న బిట్, కొంచెం క్లిప్ అయితే బయటికి అయితే వచ్చింది. ఆ క్లిప్ కూడా చిన్న పిక్ బయటికి అయితే వచ్చింది. అందుకనే చెప్తున్నా, ఎటువంటి అప్డేట్స్ అయినా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆల్లో పెట్టుకోండి. తర్వాత షోలకు కూడా ఇంకా మా టీవీలో చాలా షోస్ అయితే వస్తుంటాయి. మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ ఉంది, తర్వాత రౌడీస్ ఉంది, తర్వాత అగ్ని పరీక్ష టూ ఉంది, తర్వాత బిగ్ బాస్ ఉంది. ఏవైనా కానీ మన ఛానల్లో ఆ ఒక్క షోస్కి సంబంధించిన వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. మీకు అప్డేట్స్ ముందే తెలియాలి అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తర్వాత మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ కానీ రౌడీస్ కానీ ఇవన్నీ కూడా మనకి టీవీలో కాదు, జియో హాట్స్టార్లో అయితే వస్తాయి అన్నమాట. ఇవి టీవీలో రాదన్నమాట. అట్లాంటప్పుడు అందరికీ అందరికీ చూడ్డానికి వీలు పడదు. అలాంటప్పుడు మనం అవి కూడా రివ్యూస్ చెప్పుకుంటాం, ఎవరెవరు వస్తున్నారు, ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు, కొన్ని అప్డేట్స్ కళ్యాణ్ తనుజ గురించి ఏమైనా ఉంటే కూడా మనం వీడియోస్ అయితే చేద్దాం. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. కళ్యాణ్ తనుజ BB ఉత్సవంకి వచ్చారు. కళ్యాణ్ అయితే డ్యాన్స్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే అయిపోయింది. అది కూడా చిన్న బిట్ చిన్న బిట్ అయితే ఒక్క పిక్ అయితే బయటికి అయితే వచ్చేసింది. ఇంకా తనుజ అయితే రాలేదు క్లిప్ బయటికి. వచ్చిన తర్వాత మళ్ళీ నేను చెప్తా. ఇంకా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి ఛానల్లో, ఎప్పటికప్పుడు ఏ అప్డేట్ వచ్చినా వస్తూనే ఉంటాయి ఛానల్లో. ఖచ్చితంగా వీడియోనైతే ఒక లైక్ అయితే చేయండి, ఛానల్ని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మీకు కళ్యాణ్ తనుజ ఇష్టం ఉంటే మంచిగా కామెంట్లలో కళ్యాణ్ తనుజ ఒక హార్ట్ సింబల్ అయితే పెట్టండి. నేను చూస్తా, ఆ కామెంట్ రీడ్ చేస్తా, నేను రిప్లై ఇస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమైనా అప్డేట్స్ అయితే వస్తే నేను వెంటనే వీడియో చేసి అయితే పెడతా. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.